నమో నారాయణాయ, ఓం నమ శివాయ. Ooo Manchi Mataతో మీ ముందుకొచ్చాను మీ అనసూయ. అమ్మవారికి నిమ్మకాయలు దండలు ఎందుకు వేస్తారో తెలుసా? అమ్మవారికి బలిగా గుమ్మడికాయని సమర్పిస్తూ ఉంటాం. ఇంకా నిమ్మకాయల దండలు వేసి అర్చిస్తూ ఉంటాం. ఇలా నిమ్మకాయల దండలు అమ్మవారికి ఎందుకు వేస్తారు? అసలు ఈ ఆచారం ఎందుకు ప్రారంభమైంది? మనం ఒకసారి పరిశీలిస్తే లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి ఇలాంటి నిమ్మకాయ దండలు వేసే ఆచారం కనిపించదు. కానీ శక్తి ఆలయాల్లో, గ్రామ దేవతలు ఆలయాల్లో ఈ ఆచారం కనిపిస్తుంది. శక్తి స్వరూపిణి అయిన అమ్మవారు రక్షణ బాధ్యత కలిగినది. నిత్యం శత్రు సంహారాన్ని, లయతత్వాన్ని నిర్వహిస్తూ ఉంటుంది. లయకారుని శక్తి కదా మాత. కాల స్వరూపమై దుష్ట శక్తుల పాలిటి సింహ స్వప్నమైన దేవికి తామస గుణం ఉంటుంది. దేవి సత్వ రూపమే అయిన సంహారక్రియ నిర్వహించేటప్పుడు తామస ప్రవృత్తి అమ్మవారి ప్రదర్శిస్తుంది. ఆ దేవి స్వరూపాలైన గ్రామాలకి రక్షణగా కాపలా కాసే గ్రామ సంచారం చేస్తూ దుష్ట శిక్షణ చేస్తారు. అటువంటి వీరత్వాన్ని ప్రతిబింబించే ఈ నిమ్మకాయల దండలు కూష్మాండో బలి రూపేణ మమ భాగ్య దవస్థిత ప్రణమామి తతఃసర్వ రూపీణాం బలిరూపీణాం. వీరత్వాన్ని ప్రదర్శించాల్సిన దేవికి మాంసాహారం నిషిద్ధం కాదుగా. రాజుల మాంసాహారాన్ని బ్రాహ్మణులు సాత్విక ప్రవర్తనతో మెలిగేందుకు శాకాహారాన్ని తీసుకుంటారు. మరి అమ్మ స్వయంగా శక్తి కాబట్టి ఆమె బలిప్రియ. ఆ బలిగా మనం శిరస్సుని సమర్పించాలి. శిరస్సుకు ప్రతీక కూష్మాండ అంటే గుమ్మడికాయ. అందుకే మనం దేవికి బలిగా గుమ్మడికాయను సమర్పిస్తూ, ఓ బలిదానమా, నా భాగ్యముల వలన కూష్మాండ రూపంలో ఉన్నావు, గుమ్మడికాయ రూపంలో అమ్మవారికి సంతోషాన్ని కలగజేసి నా ఆపదలని నశింపజేయి అని ప్రార్థిస్తూ గుమ్మడికాయని అమ్మవారికి బలిగా సమర్పించాలని శాస్త్రం సూచిస్తూ ఉంది. అదేవిధంగా నిమ్మకాయలు దండలని సమర్పి సమర్పించడమే కూడా రౌద్రతామస స్వరూపిణి అయిన దేవి ఆమెకి ఇష్టమైన నిమ్మకాయల దండని, పులుపుగా ఉండే పులిహోర వంటి నైవేద్యాలను స్వీకరించి శాంతిస్తారని చెబుతారు. అందువలనే అమ్మవారికి నిమ్మకాయల దండలు వేస్తారు. కానీ ఈ సాంప్రదాయాన్ని ఇళ్లల్లో చేసుకునే పూజల్లో వినియోగించకూడదని గుర్తుంచుకోవాలి. ఇందులో తాంత్రికపరమైన అర్థాలు కూడా ఉన్నందున ఇలాంటి ఆచారాన్ని ఇంట్లో చేసుకునే పూజల్లో వాడకపోవడం మంచిది. ఇలా నిమ్మకాయల దండని కావాలనుకుంటే మీరు తయారు చేసి గుడిలో ఉన్న దేవతకి సమర్పించి మీ పేరిట అర్చన చేయించుకుని అక్కడ చేసిన అర్చన నుండి నిమ్మకాయలు తెచ్చుకొని మీ ద్వారబంధానికి, వాహనానికి కట్టుకోండి. దాని వలన దృష్టి దోషాలు తగలకుండా ఉంటాయి, శత్రుపీడలు నివారించబడతాయి. అమ్మ రక్షణ ఉన్నందువల్ల దుష్టశక్తులు దారి చేయకుండా ఉంటాయి. దుష్టశక్తుల పీడని నివారించడానికి వినియోగించే ఈ నిమ్మకాయల దండని కేవలం పరాశక్తి మాత్రమే వినియోగించాలి. అంతేగాని లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి ఈ ఆచారం వర్తించదు.
విన్నారుగా అమ్మవారికి నిమ్మకాయల మాల ఎందుకు వేస్తారు అన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.